ఇవాళ మనం తెలుసుకోబోయేది mithuna rasi. సో మనము mithuna rasi వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది ఏంటంటే మనకి ఇప్పుడు వీడియో చూసి మనకి కాల్ చేసి కూడా అడుగుతున్నారు, గురుగారు ఇది అంటే ఇంతవరకు చేసుకుంటే సరిపోతుందా, ఇంకా తెలుసుకోవాలా, ఈ రెమెడీస్ సరిపోతాయి అంటే ఇంకా డెప్త్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, కొంతమందికి ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను గురుగారు, కానీ ఎక్కడ ఏం రిజల్ట్ లేదు, మీరు రత్నాలు పెట్టుకున్నాం అన్నీ పెట్టుకున్నాం అంటారు. కొంతమందికి ఏమవుతుందంటే రత్నాన్ని ఎట్లా డిసైడ్ చేస్తావు అసలు, ఏంటి నీ రాశి నక్షత్రము లేదా దశాంతర దశ ప్రకారంగా డిసైడ్ చేస్తాము అంటే కాదు. ఇప్పుడు నాకు మేషరాశి, మీకు ఏదైనా పగడం కనపడుతుందా? అట్లా మనకి ఏం కావాలో మనకి మీరు వచ్చినప్పుడు మాతో డిస్కషన్ చేసినప్పుడు మనము D one chart, D five chart, D nine chart, D ten charts, ఈ నాలుగు చార్ట్స్ అనలైజ్ చేసిన తర్వాతే ఒక స్టోన్ అనేది పెట్టుకున్నప్పుడు ఆ రత్నము అదృష్టరత్నంగా మారుతుంది. కాబట్టి ఏదో మనం రాశి నక్షత్రం పంచాంగం తీసి చూసుకున్నాము, అశ్విని నక్షత్రం అంటే వైడూర్యం పెట్టుకుంటా, పునర్వసు నక్షత్రం అయితే పుష్పరాగం పెట్టుకుంటా, కృతికా నక్షత్రం అయితే కెంపు పెట్టుకుంటా అంటే కాదు. నీకేం కావాలి? జాబ్ ఇష్యూస్ ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయా? ఇక ఫ్యామిలీ ఇష్యూస్ ఉందంటే డైమండ్ పెట్టుకుంటే తీరిపోతుందా? కాదు కదా. కన్యాశుక్రుడు అయ్యాడు, నువ్వు డైమండ్ పెట్టుకుంటే ఏమవుతుంది? టోటల్ రివర్స్ అయిపోతుంది, ఇంకా గొడవలు ఎక్కువైపోయి డైవర్స్ దాకా వెళ్ళిపోతుంది. అలాగే నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే కెంపు పెట్టుకుంటే అయిపోతుందా? కాదు కదా. అప్పుడు మనం చూడాలి, ఏమైనా తులారాశిలో నీచ స్థితిలో ఉన్నాడా, లేదనుకుంటేనేమో ఆయన ఏమైనా శత్రురాశులలో ఉన్నాడా, రాహు ఏమైనా పీడిస్తున్నాడా, కేతు ఏమైనా పీడిస్తున్నాడా, శని దృష్టి ఏమైనా ఉందా. రత్నధారణ అనేది అంత ఈజీ కాదు. అందుకనే చాలామందికి రత్నధారణ చేసుకున్న రిజల్ట్ లే లేకపోవటానికి కారణం అదే. ప్రాపర్ శుద్ధి విధానం తెలియదు, ఎప్పుడు దాన్ని ధరించాలి, ఏం నియమాలు పాటించాలో తెలీదు. అది వేసుకుంటారు, దానికి సంబంధించిన బిహేవియర్ ప్యాటర్న్ ఎట్లా మార్చుకోవాలనేది తెలీదు. అట్లనే ఉంటే ఎట్లయితుంది మనకి? నీలం పెట్టుకొని నేను దాదాగిరి చేస్తా అంటే అవుతుందా? యాక్సిడెంట్లు అవుతాయి, ఫైనాన్షియల్ లాసెస్ అవుతాయి, ఇంట్లో పెద్ద ఇంట్లో పెద్ద నాన్నకు కానీ అన్నకు కానీ ఏదో రకంగా ఇష్యూస్ వస్తాయి, యాక్సిడెంట్స్ కావచ్చు, చాలా జరుగుతాయి. అందుకనే ఒక రత్నం పెట్టుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుంటేనే ఆ రత్నం అదృష్టరత్నంగా మారుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది mithuna rasi. mithuna rasi వారికి మొట్టమొదటి పాయింట్ ఏంటిది? ఆరోగ్యం. ప్రతినిత్యం కూడా గురుగారు నేను ఆరోగ్యంగా ఉండాలి. మీరేం చేయండి అంటే ఈ సంవత్సరం కుదిరినప్పుడల్లా, మీకు కుదిరినప్పుడల్లా మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఎవరైనా భర్త చనిపోయిన వృద్ధులు ఉన్నారా, వాళ్ళకి ఏదో రకంగా సాయం చేయండి. ఇప్పుడు నేను అంటా గుడికి వెళ్ళి దీపం పెట్టండి అంటే అందరు గుడికి వెళ్ళి దీపం పెడతారు. ఎప్పుడైతే నువ్వు భర్త చనిపోయిన వృద్ధులు కావచ్చు, లేదంటేనేమో ఏదైనా అనాథాశ్రమంలో కానీ వెజిటేబుల్స్ కానీ లేదా ఫ్రూట్స్ కానీ పంచడం చేయి. వాళ్ళకి ఇవ్వు, నెలకు ఒకసారి ఏదైనా వెజిటేబుల్స్ ఒక రెండు వందలు మూడు వందలు పెట్టి కూరగాయలు కొని తీసుకెళ్ళి ఇవ్వు. అంటే గ్రీనరీ కానీ, అంటే కూరగాయలు ఏది ఇచ్చినా సరే కానీ బుధుడు కుజుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కుజుడు ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇస్తాడు, బుధుడు లోపల నర్వస్ సిస్టమ్ బాగుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంది అంటే ఎందుకు వస్తాయి అనారోగ్య సమస్యలు? కాబట్టి చిన్న దానం అంటే మనం ఇవ్వటం వల్ల mithuna rashi వారికి అనారోగ్య సమస్యలు ఎలాంటివి రావు. దీన్ని మీకు కుదిరినప్పుడల్లా చేయండి. వారానికి ఒకసారి చేస్తారా, రెండు వారాలకు ఒకసారి చేస్తారా, నెలకు ఒకసారి చేస్తారా, మీ బడ్జెట్ ప్రకారంగా చేయండి. ఎవరు? mithuna rashi వారు. ఎక్కడైతే mithuna rashi వారికి ధనం నిలబడాలి గురుగారు, మాకు నిత్యం కూడా వచ్చిన డబ్బు నిలబడాలి అనుకున్నప్పుడు మీరేం చేయండి అంటే, మనకి దగ్గరలో నియర్ బై టెంపుల్ ఏదున్నా సరే కానీ అక్కడ నువ్వు నువ్వు ప్రయత్నం ఏం చేయంటే, అన్నదానం జరిగేటప్పుడు అక్కడ మనకి ఏదైనా సరే కానీ ఆయిల్ కానివ్వండి, లేదంటేనేమో అక్కడ ఇప్పుడు ఒకవేళ పులిహోర చేస్తున్నారు, ఆగిందా? ఆగలేదు, రైట్. మనకక్కడ ఏదన్నా ఇప్పుడు బగారా రైస్ కావచ్చు, లేదా పులిహోర ప్రిపేర్ చేస్తున్నారు, లేదనుకుంటే రైసు ఇంకేమన్నా అక్కడ చేస్తున్నారు అంటే దాంట్లో ఏం చేయండి అంటే ఏదన్నా మసాలా ఐటమ్స్, అలాగే మిర్చి, మళ్ళీ ఇది పసుపు, ఇట్లా ఏదైనా అక్కడ తాలింపు వస్తువులు, అలాగే కూరలోకి వాడే వస్తువులు ఏదైనా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈవెన్ ఆయిల్ కూడా ఇవ్వచ్చు mithuna rashi వారు ఎవరికైతే ధనం నిలబడాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎక్కడైతే ఆయిల్ యూజ్ చేసామో, అలాగే మనం ఏదైతే చట్పట ఐటమ్, కారం ఐటమ్ మనం అక్కడ ఇచ్చాము, తాలింపు ఐటమ్ ఇచ్చాము. ఇప్పుడు బగారాకు ఇచ్చాం, బగారాకులో ఏముంటుంది? బృహస్పతి గురువు. లే బగారాకు ఇచ్చాము, లేదనుకుంటే లవంగాలు ఇచ్చాము, ఇలైచీలు ఇచ్చాము. ఇవన్నీ ఏంటంటే శని నవగ్రహాలకు మీరు దో దోష పరిహారం చేసినట్టే. కాబట్టి కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారి ఎక్కడన్నా అన్నదానం జరుగుతుంది మీ టెంపుల్ నియర్ బై అన్న దగ్గర అక్కడ ఇస్తూ ఉండండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే mithuna rashi వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నాం గురుగారు, వ్యాపారం మనకు నిత్యం కూడా బాగుండాలి, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు ఈ సంవత్సరం మొత్తం అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఏంటంటే, మీ మీ కింద క్యాడర్లో ఎవరైతే వర్క్ చేస్తారో, అంటే ఇప్పుడు మీ బిజినెస్సే ఉంది, మీ చేతి కింద పనిచేసేవాళ్ళు, అంటే ఇప్పుడు ఎట్లా పర్టిక్యులర్ క్లీనింగ్ వర్క్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆఫీస్లో ఇప్పుడు బిజినెస్ ఉంది, ఒకళ్ళు ఏమంటారు సేల్స్ మెన్స్ ఉంటారు, ఇంకొకళ్ళు ఏంటి క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి వాటర్ ఇవ్వటము, తుడవటము, ఇలాంటి వర్క్ చేస్తారు. క్లీనింగ్ వర్క్స్ వర్కర్స్ మీ దగ్గర ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం మీకు కుదిరినప్పుడల్లా ఏదో రకమైన హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు గుడికి వెళ్ళండి, ఆ దానం చేయండి, ఇది దానం చేయండి, చెయ్యండి. కానీ ఇక్కడ వ్యాపారం నిత్యం కూడా నీకు డెవలప్మెంట్ కావాలి అనుకుంటే నీ దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళకన్నా సాయం చేయి, లేదనుకుంటే పర్టిక్యులర్ క్లీనింగ్ వర్కర్స్, ఇప్పుడు మనకి జిహెచ్ఎంసీ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయి. నీ షాప్ దగ్గరికి వచ్చారా వాళ్ళకి మంచిగా ఏదైనా, ఇప్పుడు వచ్చేది ఎండ ఎండాకాలము, మంచి ఎండాకాలంలో ఏం చేయి, మంచి లెమన్ జ్యూస్, లే అదే అంటే నిమ్మకాయ రసం నిమ్మకాయ రసం కానివ్వండి, లేదనుకుంటేనే చెరుకు రసం కానివ్వండి, ఇట్లాంటిది ఏదన్నా వాళ్ళకి తాగిపిస్తూ తినిపిస్తూ ఉన్నట్టయితే mithuna rashi వారికి శని రాహు అనుగ్రహం ద్వారా మన వ్యాపారంలో నిత్యం, ఇప్పుడు శని లేనిదే పైసా రాదు. నీకు ఎంతసేపు ఉన్న యూట్యూబ్లో చెప్పేది ఏంటంటే ఏ శుక్రుడు లగ్జరీ, శుక్రుడు అవురా నాయన, శుక్రుడు లగ్జరీయే, కానీ పైసా ఏడికెళ్ళి వస్తుంది? పైసా రావాల్సింది శనిదేవుడు తప్ప పైసా ఏడికెళ్ళి రాదు. గురువుని భాగ్యాన్ని మారుస్తాడు, రవి ఆత్మకారకుడు, రవి పరిచయాలు ఇస్తాడు, కానీ పైసా ఇచ్చేది ఎవరు? శని. శని లేనిది పైసా రాదు. కాబట్టి నువ్వు వాళ్ళకి సేవ చేసుకోవటం వల్ల నీకు రాహు శని అనుగ్రహం లభిస్తుంది. రాహు అడిక్షన్ ఇస్తాడు, నీకు కస్టమర్స్ రిపీటెడ్లీ వచ్చేటట్టు చేస్తారు. మనం ఒక షాపును చూస్తాం, అరే అమ్మ ఏదిరా మన దగ్గర మనం ఇంత క్వాలిటీ పెట్టినా వాళ్ళు ఆడికి పోతురు ఏంట్రా అంటే వాళ్ళ రాహు పాజిటివ్ ఉంటాడు కాబట్టి వాళ్ళు వెళ్ళిన వాళ్ళు పదిసార్లు వెళ్తుంటారు వాళ్ళ దగ్గరికి. కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేస్తుండు, ఆటోమేటిక్గా వ్యాపారంలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. లేదు గురుగారు నేను జాబ్ చేస్తున్నాను, జాబ్లో మంచి గ్రోత్ ఉండాలి, జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అన్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ సంవత్సరం స్కూల్స్ క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ అవుతాయి కదా, అప్పుడు నువ్వేం చేయంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఏదో రకమైన హెల్ప్ చేయి. మా కుదిరితే డ్రెస్ ఇప్పి వాళ్ళకి, షూస్ ఇప్పి, బ్యాగ్ ఇప్పి, నీ బడ్జెట్ ఏముందో మంచిగా నీ పిల్లలకి చేసినట్టు చేయి. ఇక్కడ చేయటం వల్ల ఏమవుతుందంటే పర్టికులర్ ఎవరైతే విద్యాదానం చేస్తారో చూడండి, ఈ విద్యాదానం చేయటం వల్ల బుధుడు అలాగే రాహు ఇద్దరు బలపడతారు. రాహు ఎప్పుడైతే ఉద్యోగ ఉద్యోగం చేసే వాళ్ళకి బలపడ్డాడు అంటే రికమెండేషన్స్ చేపిస్తాడు. అరే మంచి కష్టపడుతుండ అబ్బాయి, మంచి టాలెంట్ ఉంది, ఈ పోస్ట్ కాదు ఇంకో పోస్ట్కి మనం పెంచాలి, ఇంక్రిమెంట్ ఇవ్వాలి, మంచి ప్రమోషన్ ఇవ్వాలి అన్న ఎదుటి వ్యక్తికి నీ మీద ఆ ఇంప్రెషన్ తీసుకొచ్చేది ఎవరు అంటే రాహు. అలాగే బుధుడు కమ్యూనికేషన్ ఇస్తాడు. నీలో కూడా నిన్ను నువ్వు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేసుకునేటట్టు, ఇంకా మనం మేనేజ్మెంట్ దృష్టిలో ఇంకా బాగుండాలి, ఇంకా మన కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవాలి, క్లయింట్స్ తోటి మనం ఇప్పుడు మార్కెటింగ్లో ఉన్నాం, లేదనుకుంటే మన మన దగ్గరికి వచ్చే క్లయింట్స్ తోటి మంచి కమ్యూనికేషన్ ఇంకా పెరిగి వాళ్ళ వాళ్ళతోటి మనకి ఇంకా బిజినెస్ అనేది, అంటే మనం ఎక్కడైనా లాభం చూపిస్తేనే కదా వాళ్ళు మనకి శాలరీ ఇచ్చేది. సో అక్కడ వాళ్ళతో బాండింగ్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ వస్తుంది, రిజల్ట్ అనేది మీకే తెలుసు. మీ చిన్న చిన్న రెమెడీస్ ఎంతసేపు ఉన్నా నేను నవగ్రహాల దగ్గరికి వెళ్తే అక్కడ పెడతా అంటే కాదు, కొన్ని వ్యక్తులకు మనం సేవ చేయటం వల్ల డైరెక్ట్ ఆ గ్రహాలకు సేవ చేసినట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఇది జాబ్ చేసేవాళ్ళు. అలాగే ఇంట్లో మనకు ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండదు గురుగారు అనుకుంటే ఈ మిథున రాశి వారు ఏం చేయండి అంటే నెలకు ఒకసారి ఏదన్నా ఒక డేట్ ఫిక్స్ చేసుకోండి, లేదా వారం వారం అనుకుంటే శనివారం శనివారం మీ ఇంట్లో వ్యక్తులు ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో ఒక ఐదుగురు ఉన్నారంటే ఒక ఏడు చపాతీలు ప్రిపేర్ చేయండి. ఏడు చపాతీలు ప్రిపేర్ చేసి మూడు చపాతీలు ఏమో స్ట్రీట్ డాగ్స్కి వేయండి, ఒక నాలుగు చపాతీలు గోమాతకు పెట్టండి. ఇది మనం ఆవాల నూనెతో కాల్చాలి, లైట్గా, ఎక్కువ వేయొద్దు. ఇది చేసినట్టయితే ఎవరికైతే మిథున రాశి వారికి ఇంట్లో వాళ్ళు అనుకున్న పనులలో అన్నింటిలో కూడా సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి మిథున రాశి వారు ఈ పరిహారాలు రెండు వేల ఇరవై ఐదులో చేసి లాభాన్ని పొందండి. ఇంకా దీనికన్నా ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇంకా ఉంటాయి. మరి మరి ఎట్లా చేయాలి గురుగారు అనుకుంటే తెలుసుకోవాలి మనం. మనం అవి మన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా ఇంకా అద్భుతమైన రెమెడీస్ ఇంకా ఉంటాయి. అవి మనము వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చినప్పుడు వాళ్ళకి మంచిగా మనం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు వాళ్ళకి ఇంకా బెస్ట్ రెమెడీస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఈ జాగ్రత్తలు తీసుకోండి.